నమస్కారం చాలా బాధాకరంగా ఉంది ఐఏఎస్ కు ఐపీఎస్ కు ఇలాంటి పరిస్థితి రావడం చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది మేము కేసుల్లో ఉంటే మాకు క్షంతల్లు కూడిన బేల్ ఇస్తారు ఏమంటారు పొద్దున్నే పోయి పోలీస్ స్టేషన్ పోయి సంతకాలు పెట్టండి అని మా పరిస్థితి మా ఐపీఎస్ వచ్చేదంటే చాలా బాధాకరంగా ఉంది దయచేసి ఇప్పటి నుంచి అయినా ఐపీఎస్ ఐఏఎస్ సార్ మారాడు సార్ మారాడి సార్ చాలా దారుణాలు జరిగినాయి అన్నసరిగా ఏమీ లేన కేసులు పెట్టి జైలుకి పంపించి మరి ఈరోజు నేను అప్పుడే ఇరవై రోజులైంది పోలీస్ స్టేషన్ కంప్లైంట్లు ఇచ్చినా అన్ని ఇచ్చినాను డెఫినెట్ గా నాకు తెలుసు ఎంతవరకు నేను తప్పు చేసినా నాకు తెలుసు తప్పు చేసింటే నేను ఇంత బాధపడాల్సిన పని లేదు కానీ టుడే ఐఎమ్ ఫీలింగ్ సారీ టుడే ఐఎమ్ ఫీలింగ్ సారీ ఫర్ యూ సార్ ఐపీఎస్ అండ్ ఐఏఎస్ ఇంకోసారి చేయొద్దండి ఏదో అయిపోయింది ఇలాగా ఎవరు చేయొద్దండి కండిషన్ బెయిల్ మీకు కోర్టు ఇస్తారు కండిషన్ బెయిల్ మీకు డీజీపీ గారు ఇచ్చారండి కండిషన్ బెయిల్ ఇసు కండిషన్ బెయిల్ మేము పోయి సంతకాలు పెడతాం పోలీస్ స్టేషన్ లో పోయి ఏ మాకు చెప్తారు ఇన్ని రోజులు పోండి పోయి కంపల్సరీ సాయంత్రం పొందన పెట్టాలని ఆ పరిస్థితి మా ఐపీఎస్ కు వచ్చిందంటే ఇట్స్ వెరీ గుడ్ ఐ ఫీల్ సారీ ఫర్ యూ ఆల్ సార్ మమ్మల్ని ఎంత కష్టపడ్డారో ప్రజల్ని ఎంత కష్టపడినారో ఆలోచించుకోండి బట్ ఐఎమ్ నాట్ హ్యాపీ నన్ను కష్టపడినారు అన్ని చేసినారు గాని దిస్ షుడ్ హ్యావ్ నాట్ బీన్ అండ్ ఐఏఎస్ సో యు ఆర్ టుడే అండర్ కండిషన్ బెయిల్ కండిషన్ బెయిల్ వద్దనే పోల సంతకాలు పెట్టాలా మాది మీది ఉంటే కదా సార్ తప్పు చేసినారు నేనైతే అనుభవించాలని చెప్పను వదిలిపెట్టడం సార్ నాట్ గుడ్ బీఆర్లు పెట్టేసేయండి ఇదేమి సంతకాలు పెట్టండి అని వచ్చి అంటే ఒకటే సార్ చెప్పిన గెస్ట్ రూమ్ లో గెస్ట్ రూమ్ లో కూర్చోాల మీరు కూడా అదే మాదే పరిస్థితి మేలు కదా సంతకం పెడతాను ఇంటికి పోతాం మీ పరిస్థితి అది కాదు చాలా చెడ్డది ఎవరికి జరగకూడదు ఐపీఎస్కి ఐఏఎస్కి మారండి దయచేసి మారండి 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 రైట్ సార్ థ్యాంక్